ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మత్స్యనారాయణుడు శ్రాద్ధ కర్మల గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. శ్రాద్ధ కర్మ అంటే చనిపోయిన పితరులకు చేయవలసిన తప్పనిసరిగా చేయవలసినటువంటి కర్మ గురించి. ఇది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి నిత్యము, నైమిత్తికము, కామ్యము. ఈ మూడు రకాల కర్మల్ని కూడా అందరూ తప్పనిసరిగా చేయాలి అని చెప్పి మత్స్యనారాయణుడు చెప్తూ ఉన్నాడు. నిత్య కర్మ అంటే నిత్యము కూడా పితరులను తలుచుకుని నీళ్లు వదిలిపెట్టడము, లేకపోతే ఆహారం తినేటప్పుడు ఒక ముద్ద పక్కన పెట్టి దాన్ని కాకులు మొదలైనటువంటి పక్షులకు పెట్టడము, ఇలాంటివి నిత్యము కింద వస్తాయి. మిగిలినవి ఈ నైమిత్తము అనేవి ఆయా నిర్ణీత దినాలలో, అంటే పితరులు చనిపోయినటువంటి రోజులలో, పెద్దలు చనిపోయినటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు, సంవత్సరానికి ఒక రోజు, ఆ రోజు ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు వాళ్ళకి కర్మ చేయటం, వాళ్ళకి చేయవలసిన పిండ ప్రదానాలు అవి చేయటం నైమిత్తికం వస్తుంది. ఇక కామ్యముకు వచ్చేసరికి పండగ దినాలలో, అమావాస్య మొదలైన వాటి చోట పండగ దినాల్లో, అమావాస్య మొదలైనటువంటి తిథులలో, అదేవిధంగా వివాహము, అదేవిధంగా ఇంట్లో ఏదైనా శుభకార్యము ఇలా జరుగుతున్న సమయాలలో కూడా పెద్దల్ని తలుచుకుని వాళ్ళకి పిండ ప్రదానం చెయ్యకపోయినా కూడా వాళ్ళ పేరున బట్టలో లేకపోతే స్వయం పాకము ఇవ్వటం లాంటివి చెయ్యాలి. ఈ మూడు రకాలని కూడా మనుషులు తప్పనిసరిగా ఆచరించాలి అని మత్స్యనారాయణుడు చెబుతూ ఉన్నాడు. ఆయా విశేషాల్ని కూడా ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. సాధారణంగా ఏ రోజు ఏ తిథినైతే పెద్దలు మరణించారో ఆ తిథిని, సంవత్సరానికి ఏ మాసంలో ఏ తిథిన మరణించారో ఆ తిథిని శ్రాద్ధము పెట్టడం ఒక ఆచారం. ఈ విధంగా శ్రాద్ధం పెట్టేవాళ్ళు అన్ని వర్ణాల వారు శ్రాద్ధం పెట్టరు. శ్రాద్ధం పెట్టే వర్ణాల వారు మాత్రము ఈ శ్రాద్ధ దినమునకు రెండు రోజుల ముందే బ్రాహ్మణులని ఎంపిక చేసుకోవాలి, భోక్తల్ని ఎంపిక చేసుకోవాలి. చేసుకుని వాళ్ళని మా ఇంటికి రండి, మిమ్మల్ని భోక్తలుగా అనుకుంటున్నాము అని చెప్పి వాళ్ళని ఇంటికి ఆహ్వానించాలి. అలా చేస్తే వారి యందు పితృదేవతలు, అంటే వారి ద్వారా, వారు తినే ఆహారం ద్వారా పితృదేవతలు కూడా ఆహారం తీసుకుని సంతృప్తి పొందుతారు.
వారు భోజనానికి కూర్చున్నప్పుడు వాయు రూపంలో వారితో పాటు కూర్చుని ఆ భోజనాన్ని స్వీకరిస్తారట. అలా రెండు రోజులు ముందు చెప్పటం ద్వారా. శ్రాద్ధకర్త అంటే ఎవరైతే కర్త పెడుతున్నారో, చనిపోయిన ఆయన లేదా చనిపోయిన ఆవిడ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆహ్వానిస్తారు కదా. ఆ శ్రాద్ధ దినము రోజు వాళ్ళు వచ్చిన తర్వాత ఈ భోక్త యొక్క కుడి మోకా మోకాలిని ఒకసారి తాకి, అయ్యా మిమ్మల్ని భోక్తలుగా అనుకుంటున్నాం మేము అని చెప్పి చెప్పాలి. ఈ శ్రాద్ధ కర్మ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు కర్మ మొదలు పెట్టిన దగ్గర నుంచి, అంటే ఆయా పనులు మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా అది పూర్తయ్యే వరకు కూడా కోపాన్ని వదిలిపెట్టాలి. వాళ్ళకి అసలు కోపము అనేది ఉండకూడదు. అదేవిధంగా శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి వాళ్ళు. అంతేకాకుండా మాట్లాడే విషయాలు కూడా దేవతా సంబంధమైన విషయాలు మాత్రమే మాట్లాడాలి. పిచ్చి పిచ్చి మాటలు, అనవసరమైన మాటలు, వేరే వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పుకోవటం లాంటివి అస్సలు మాట వరుసకు కూడా దగ్గరికి రానివ్వకూడదు. ఈ విధంగా నియమ నిబంధనలతో చేయటం ద్వారా, శ్రాద్ధ కర్మని చేయటం ద్వారా ఆ కర్మ సత్ఫలితాన్ని ఇస్తుంది. మనం ఇచ్చేటటువంటి ఆహారం భోక్తల ద్వారా పెద్దలకు చేరి వాళ్ళు సంతుష్టులై మనకి మంచిని చేస్తారు. సాధారణంగా మృత శౌచము అంటే మైలు అంటాం కదా, ఈ మైలు ఎన్ని రోజులు ఉంటుందో కూడా ఆ మత్స్యనారాయణుడే చెప్పాడు. ఆ విషయాలను కూడా తెలుసుకుందాం. బ్రాహ్మణులకి ఈ మృత శౌచము మైలు పది రోజులు ఉంటుంది. క్షత్రియులకి పన్నెండు రోజులు ఉంటుంది. వైశ్యులకి పదిహేను రోజులు ఉంటుంది. శూద్రులకి ముప్పై రోజులు ఉంటుంది. పదకొండు, పదమూడు, పదహారు, ముప్పై ఒకటో రోజుల్లో మైల స్నానాలు చేయాలి, శుద్ధి స్నానాలు చేయాలి. మూడేళ్లు కూడా నిండని పసిపిల్లవాడు చనిపోతే వారికి మైలు ఒకే ఒక రోజు ఉంటుంది. మూడేళ్లు నిండి బ్రాహ్మణులకైతే ఉపనయనం అయ్యే వరకు, మిగిలిన వర్ణాల వారికి వివాహం అయ్యే వరకు, ఈలోపు వివాహం అవ్వని లేదా ఉపనయనం అవ్వని మూడేళ్లు నిండిన వయసు వాళ్ళు కనుక చనిపోతే మూడు రోజులు మైలు ఉంటుంది. అదేవిధంగా పురిటి మైలు అంటారు కదా, ఇది కూడా ఇంతకుముందు మనము చనిపోయినప్పుడు మరణించినప్పుడు మైలు ఏ విధంగా అయితే పాటిస్తామో ఈ పురుడు కూడా మొత్తం అన్ని వర్ణాలకి అదే విధంగా ఉంటుంది. ఏ వర్ణాలకి ఏ విధంగా అయితే చెప్పుకున్నామో అలానే పురుడు మైలు కూడా ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు వారి పుత్రులు అస్థి సంచయము చేస్తారు కదా. అస్థి సంచయము అంటే దహనం చేసిన తర్వాత ఆ భస్మాన్ని, ఎముకలని కొంత తీసి పక్కన పెడతారు కదా, పక్కగా అవన్నీ వాటిని పోగులా చేసి దాస్తారు కదా గంగలో వాటిలో కలపటం కోసం. అది చేసే వరకు కూడా జ్ఞాతులు కూడా ఆ చేసే వారిని, అంటే కర్మ ఎవరైతే చేస్తున్నారో వారిని తాకకూడదని శాస్త్రం చెబుతోంది. తర్వాత పన్నెండు రోజుల వరకు కూడా నిత్య కర్మ జరుగుతూ ఉండాలి. ఈ పన్నెండు రోజులు కూడా చనిపోయిన వారు తాను నివసించినటువంటి ఇల్లు, తన వారిని, తన ఆస్తుల్ని అన్నిటినీ కూడా చూసుకుంటూ ఉంటారట. అలాగే నా పుత్రులు, నా వాళ్ళు నా కోసం ఏమైనా చేస్తారా, డబ్బులు ఖర్చని మానేస్తారా అని ఆలోచిస్తూ ఉంటారట, బాధపడుతూ ఉంటారట. అందుకనే పది రోజులు కూడా ఏలాడేలాగా, వేలాడేలాగా ఒక పాత్ర, నీటితో నిండినటువంటి ఒక పాత్రని వేలాడేస్తారట. దానికి కారణం ఇదే, వాళ్ళు చూస్తూ ఉంటారు అని. ఈ విధంగా వేలాడవేయటం వల్ల, నీటి పాత్రని వేలాడవేయటం వల్ల వాళ్ళు పరాయి లోకానికి, వాళ్ళు పరలోకానికి వెళ్ళేటప్పుడు దారిలో మార్గాయాస శాంతి కలుగుతుందిట. అంటే నడవటం వల్ల కలిగినటువంటి బాధ నుండి కొంచెం శాంతి కలుగుతుందిట ఈ విధంగా నీటి పాత్రని వేలాడవేయటం ద్వారా. పదకొండవ రోజు బ్రాహ్మణులు పదకొండు మంది బ్రాహ్మణుల్ని భోక్తగా ఉంచి శ్రాద్ధాన్ని జరపాలి. అలాగే క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు కూడా శూద్రులు కూడా వారి వారి శౌచం ముగిసిన తర్వాత బేసి సంఖ్యలో భోక్తలను భుజింప చెయ్యాలి. అంటే శూద్రులు కేవలం ఆహార పదార్థాలు మాత్రమే ఇస్తారు. అశౌచం ముగిసినటువంటి రెండో రోజు పిండదానము, తిలోదకము ఇస్తారు. సంవత్సరాంతమున సపిండీకరణము జరుగుతుంది. సంవత్సరం పూర్తయిన తర్వాత సపిండీకరణం జరుగుతుంది. అలాగే మనం ఇంతకుముందు చెప్పినట్లుగా పన్నెండో రోజున ఆయా దానాలను కూడా చేయవలసినటువంటి దానాలు శయ్యాదానము, అదేవిధంగా భూదానము, గోదానము, సువర్ణ దానము మొదలైన దానాలన్నింటినీ కూడా చేయాలి. ఈ విధంగా చేయటం ద్వారా వాళ్ళకి మార్గాయాసము మొదలైన ఇబ్బందులు లేకుండా ఉంటాయి. తద్వారా వాళ్ళు సంతోషించి మనకి మంచి జరిగేలాగా చేస్తారు. సరే, సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉంటే మత్స్యనారాయణుడు చెప్పిన విశేషాలన్నింటినీ కూడా శౌనకాది ఋషులకి సూత మహర్షి చెప్తూ ఉంటే శౌనకాది ఋషులు ఈ విధంగా ప్రశ్నించారు సూత మహర్షిని. ఏమని ప్రశ్నించారంటే, ఓ మహానుభావ, మేము భూలోకంలో ఉన్నవారు సాధారణంగా ప్రేతాన్ని ఉద్దేశించి ఈ తిలోదకాలు, అదేవిధంగా పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా చేస్తారు కదా, ఇవి ఏ విధంగా పితరులకి చేరుకుంటాయి అని చెప్పి వాళ్ళు ప్రశ్నించడంతో సూత మహామహర్షి సూత మహాముని ఈ విధంగా సమాధానం చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా పితృకార్యాలు సాధారణంగా శ్రాద్ధ కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు శ్రాద్ధ కార్యాలు చేసే అతనికి తల్లి తండ్రిని, అంటే చనిపోయిన వారు తల్లి తండ్రికి గనక శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటే, ఒకవేళ చనిపోతే వాళ్ళిద్దరికీ శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటే ఆ చనిపోయిన తల్లి తండ్రిని వసురూపులుగా చెబుతారట. వాళ్ళు వసురూపంలో ఉన్నట్లుగా చెబుతారట. నాయనమ్మ తాతయ్యల్ని అంటే తండ్రికి తండ్రి తాతలని రుద్రరూపులుగా చెబుతారట. ప్రపితామహుని ప్రపితామహిని అంటే తాతగారి యొక్క తండ్రిని వాళ్ళ యొక్క అమ్మగారిని, తండ్రి యొక్క నానమ్మ తాతగారిని ఆదిత్యులుగా చెప్పబడతారట. ఇది శృతి ప్రమాణం. వారిని ఈ రూపాల్లో ఉన్నట్లుగా చెబుతూ వాళ్ళ యొక్క పేర్లు గోత్రాలు కూడా చెబుతారు. ఇవే శ్రాద్ధకర్త ఏవేవైతే ఇస్తున్నాడో తిలోదకాలు, పిండ ప్రదానాలు ఏవైతే ఇస్తున్నారో వాటిని వాళ్ళ వాళ్ళ దగ్గరికి, ఈ తల్లిదండ్రుల దగ్గరికి, అదేవిధంగా నానే నానమ్మ తాతయ్యల దగ్గరికి, వారి పూర్వీకుల దగ్గరికి చేరుస్తాయి. ఈ రూపాల్లో చెబుతూ ఇస్తారు కదా, అలా చెప్పడం ద్వారా చేరతాయి. ఈ విధంగా మానవులు గనక భక్తితోటి శ్రద్ధతోటి శ్రాద్ధకర్మను చేసినట్లయితే దానికి సంతోషించినటువంటి పితరులు, పూర్వీకులు ఈ శ్రాద్ధకర్త భక్తితో ఎవరైతే చేశారో అతనికి ధనాన్ని ఇస్తారు, పుత్రుల్నిస్తారు, ఆయువునిస్తారు, విద్యని, సుఖాన్ని, రాజ్యాలని, స్వర్గ సౌఖ్యాలని కూడా ఇస్తారు. స్వర్గాన్ని, మోక్షాన్ని కూడా ఇవ్వగలిగిన శక్తి వాళ్ళకు ఉంటుంది అని శ్రాద్ధకర్మ విశేషాలను గురించి మత్స్యనారాయణుడే స్వయంగా మనువుకు చెప్పాడు. ఇంకా విశేషాలు చెబుతూ ఉన్నాడండి. ఆ తర్వాత విశేషాలు మన తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.